నీవు ఆత్మలో మండాలి, ఆత్మలో తేలాలి, ఆత్మలో ఆడాలి, ఆత్మవశుడు కావాలి, ఆత్మవశురాలు కావాలి. ఇంకా ఎంతకాలం ఈ చీకటి బ్రతుకు, ఇంకెంతకాలం గుడ్డితనం, ఎంతకాలం దర్శనం లేకుండా, ఎంతకాలం ప్రత్యక్షత లేకుండా, ఎంతకాలం దేవునితో సాన్నిహిత సంబంధం లేకుండా, ఎంతకాలం? ఇంకా సమయం ఆసన్నమైనది కదా. రోషం కలిగి, వైరాగ్యం కలిగి, పట్టుదల కలిగి, నడుము బిగించుకొని ప్రార్థన చేస్తే దేవుని ఆత్మ నీ మీదకి వస్తుంది. అప్పుడు నీకున్న ఆశ ఏందో తెలుసా? నేను ఎవరి కొరకు వెళ్ళాలి, ఎవరికి ప్రకటించాలి, ఎవరిని నా తండ్రి ఎదుట నిలబెట్టాలనే వాంఛ నీలో కలుగుతుంది, కోరిక నీకు కలుగుతుంది. పరిశుద్ధాత్మ ఆ యొక్క అపోస్తలులు దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు పరలోకం నుండి అగ్ని దిగవచ్చి వారి మీద ఆలినప్పుడు వాళ్ళ ఆత్మ పొందిన వారై యూదయ, సమరయ, గలిలయ దేశమందంతటా వారు ధైర్యంగా వెళ్ళి దేవుని సత్య సువార్తను ప్రకటించారని అపోస్తల కార్యంలో రాయబడింది. మరి ఆ ధైర్యం ఆ ధైర్యం మీలో లేకపోయిందంటే కారణం ఏంది? ఇంకా దేవుని ఆత్మలో మీకు పాలు లేదు, పొందుకోలేదనే అర్థం. ఇంకా గుడ్డి అంధత్వంలోనే ఉన్నారు, కానీ తెరవబడిన కళ్ళు కలిగిన వారుగా మీరు లేరనే చెప్పాలి.